Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, అంత్యోదయ రేషన్ కార్డు గురించి సమాచారం మాకు కావాలి, ఆ యొక్క కార్డుని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి అర్హులు ఎవరు, అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా పూర్తి సమాచారాన్ని, అప్లికేషన్ ప్రాసెస్ని తెలియజేయండి అని చెప్పేసి మనల్ని అయితే అడగడం జరుగుతుంది. సో నేను మీ అందరి కోరిక మేరకు ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే అసలు ఈ అంత్యోదయ రేషన్ కార్డు అంటే ఏమిటి, దీని వలన కలిగేటటువంటి ప్రయోజనాలు ఏమిటి, అదేవిధంగా దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి అర్హులు ఎవరు అనేటటువంటి పూర్తి విషయాలని కూడా నేను మీకు ఇక్కడ వీడియోలో అందించడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్ నుండి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్స్ దగ్గర హై పాయింట్స్ అని చెప్పేసి అడుగుతుంది. ఆ పాయింట్స్ కూడా ఇచ్చినట్టయితే ఈ వీడియో ఇంకా కొంచెం మందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి కనుక వెళ్ళినట్టయితే ఇక్కడ మనం మాట్లాడుకున్నటువంటి టాపిక్ ఏంటి అంటే అంత్యోదయ రేషన్ కార్డు. మనకి నార్మల్గా రేషన్ కార్డ్స్ అనేది ప్రతి కుటుంబానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల బియ్యం చొప్పున ప్రతి నెలకి కూడా మనకైతే రేషన్ బియ్యాన్ని అందించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంత్యోదయ కార్డు యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, కుటుంబంలో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా, కుటుంబంలో ఒకరే ఉండనివి ఇద్దరే ఉండనివి అయినా కూడా ముప్పై ఐదు కిలోల బియ్యాన్ని అయితే ఈ కార్డు పొందినటువంటి వారికి అందించడం జరుగుతుంది. అంటే దాదాపుగా ఒక నార్మల్ రేషన్ కార్డులో ఏడు ఎనిమిది మందికి అందేటటువంటి బియ్యం ఈ యొక్క కార్డు కలిగి ఉండడం వల్ల కుటుంబ సభ్యుల సంఖ్యతో సంబంధం లేకుండా ముప్పై ఐదు కిలోల పాటు బియ్యాన్ని పొందేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీనితో పాటుగా దీంట్లో కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి అంటే, అప్పుడప్పుడు మనకి రేషన్ షాప్లకి కొన్ని సరుకులు కూడా రావడం అయితే జరుగుతుంది. ఉప్పు, చింతపండు, పప్పు, నూనె, చక్కెర, బెల్లము ఇలాంటి సరుకులైతే రావడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వాలైతే ప్రతి ఒక్కరికి కూడా ఈ సరుకులనైతే అందించేటటువంటి అవకాశం ఉండేది. ఈ మధ్య కాలంలో అలాంటి ఫెసిలిటీ ఓన్లీ ఈ A F C card, Antyodaya food security card ఉన్నటువంటి వారికి మాత్రమే ఆ సరుకులని ఇవ్వడం జరుగుతుంది తక్కువ డబ్బులకి. ఈ రెండు రకాల ప్రయోజనాలు ఈ అంత్యోదయ కార్డు కలిగి ఉన్నటువంటి వారైతే పొందేటటువంటి అవకాశాన్ని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలైతే కల్పించడం జరుగుతుంది. అయితే మరి ఈ యొక్క రేషన్ కార్డు అందరికీ వస్తుందా, ఎవరికి వస్తుంది, దానికి ఏమైనా అర్హతలు ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని పరిశీలించినట్టయితే బీపీఎల్ అనేటటువంటి మాట మీ అందరికీ తెలుసు, బిలో ప్రావర్టీ లైన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. దారిద్ర్య రేఖకి దిగువన ఉన్నటువంటి వారు అని చెప్పేసి దాని అర్థం. ఇక్కడ దారిద్ర్య రేఖకి దిగువన ఉన్నప్పటికీ కూడా అందులో ఆర్థికంగా చాలా వెనుకబడినటువంటి నిరుపేదలకి ఈ యొక్క అంత్యోదయ కార్డులని కేటాయించడం అయితే జరుగుతుంది. వారి పేరు మీద భూమి ఉండకూడదు, వారి పేరు మీద వెహికల్స్ ఉండకూడదు, వారికి ఓన్ బిల్డింగ్ లాంటి స్థిర నివాసాలు ఉండకూడదు. ఇలాంటి ప్రయోజనాలు ఏమీ పొందనటువంటి వెనుకబడినటువంటి వారికైతే ఈ యొక్క కార్డ్స్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వితంతువులు, వికలాంగులు, మహిళలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కార్డ్స్ ఇచ్చే విషయంలో మొదటి ప్రియారిటీ అనేది లభించడం జరుగుతుంది. దీనితో పాటుగా వృద్ధులకి కూడా ఇచ్చేటటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఈ విధమైనటువంటి కేటగిరీ ఆర్థికంగా వెనుకబడి ఉండాలి, వికలాంగులు, మహిళలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ఈ విధమైనటువంటి వాళ్ళకైతే ఈ యొక్క రేషన్ కార్డ్స్ని కల్పించడం జరుగుతుంది. అయితే ఈ రేషన్ కార్డుని మనం ఎక్కడ ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అంటే దీన్ని రెండు రకాలుగా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఒకటి, మీ సేవా సెంటర్లో అంత్యోదయ కార్డుకి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీకు వస్తుంది, మేము ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము అనేటటువంటి అవగాహన మీకైతే ఉంటుంది. ఆ విధంగా ఉంటేనే చేసుకోండి. ఎందుకంటే ఈ కార్డ్ యాక్సెప్ట్ చేయడానికి చాలా రకాల వెరిఫికేషన్ స్టేజెస్ అయితే ఉంటాయి. ఆ స్టేజెస్ అన్ని కంప్లీట్ అయితేనే మీకు ఈ కార్డ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నిరుపేదలయ్యి ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ లేనటువంటి పేదవారు అయితేనే ఈ యొక్క కార్డుని అయితే అప్లికేషన్ అనేది చేసుకోండి. ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సేవా సెంటర్లో అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్ చేసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్కి మీరు పెట్టాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది ఉన్నట్టయితే అంతమంది యొక్క ఆధార్ కార్డ్ ప్రింట్అవుట్స్ని అయితే మీరు పెట్టవలసి ఉంటుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికెట్, రెసిడెన్సీ సర్టిఫికెట్, ఈ మూడు సర్టిఫికెట్స్ కూడా మీరైతే పెట్టవలసి ఉంటుంది. మీకు ఒకవేళ ల్యాండ్ కలిగి ఉన్నట్టయితే తక్కువ ల్యాండ్ కలిగి ఉన్నటువంటి వారు అప్లై చేసుకుంటే చేసుకోండి, వచ్చేటటువంటి అవకాశం ఉంది. తక్కువ అంటే ఒక ఎకరం లోపు ల్యాండ్ కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా అప్లై చేసుకున్నట్టయితే మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ని కూడా పెట్టండి. ఎందుకు అంటే అక్కడ ల్యాండ్ అనేది చెక్ చేసిన తర్వాతనే ఖచ్చితంగా ఈ కార్డు అనేది ఇష్యూ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది కూడా మీరు పెట్టేసి ఈ యొక్క టోటల్ సెట్ని మీరైతే మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వవలసి ఉంటుంది. అక్కడ నుండి మీ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవు స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎంఆర్ఓ లెవెల్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి ఆర్డీఓకి, అక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్కి, అక్కడ నుండి సివిల్ సప్లై ఆఫీస్కి, ఈ విధంగా వెరిఫికేషన్ స్టేజెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్హులు అని ప్రభుత్వం వారు భావించినట్టయితే ఈ యొక్క ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. లేదు అంటే ఈ కార్డుని అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ యొక్క అంత్యోదయ కార్డుని తీసుకునేటటువంటి అవకాశం అయితే మనకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే కల్పించడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కేటగిరీలో గనక మీరు ఉన్నట్టయితే సో తప్పనిసరిగా మీరు కూడా అప్లై చేసుకోండి. మీరు తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా నెలవారీ ముప్పై ఐదు కిలోల రేషన్ బియ్యాన్ని పొందేటటువంటి సువర్ణ అవకాశం అయితే మీకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.